ఈ గుమ్మడివెల్లి ఎల్లయ్య గారు గురువుగారు మాకు పరిచయం దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు మా పరిచయం. వారు మొన్న కూడా ఒక వారం రోజులకి పరమవుతారని కూడా ఫోన్ చేసిండు. కాశీ నాయన చతుర్మాస దీక్షలు జరుగుతున్నాయి, మరి నువ్వు మీరు రాండి, మళ్ళీ అప్పుడు లాస్ట్కి కూడా వద్దు కానీ మధ్యలో వచ్చి పోయిందంటే కొంచెం నాకు ఆరోగ్యం హుషారు లేదు నాయన, కొద్దిగా వెనక ముందుకు వస్తలే అన్న. అన్నాక ఈ పుల్లయ్య గారు కూడా ఫోన్ చేసిండు. పుల్లయ్య గారు కూడా ఎప్పుడు పోదా అంటే సరే పూరి పొలం నాటుపడ్డా పోదాంలే అన్నాడు ఆయన. ఇంతలో ఈ కబురు తెలిసింది, అప్పుడు రాలేకపోయినాం. వారు మాకు ఖమ్మంకు అంత దూరం ఉన్నా కూడా మా ఇంట్లోనే వచ్చి మా కార్యక్రమాల్లో పాల్గొని మరి ప్రశాంతంగా ఒక రీతిని వండుకొని పొద్దుపూట బయలుదేరి మళ్ళీ ఎక్కువచ్చేవారు వారు. సరే, ఇప్పుడు స్థూలంగా శరీరం లేకపోయినా సూక్ష్మంగా గురుస్వరూపము అది ఎప్పుడు నశించేది కాదు. సూక్ష్మంగా ఆయన చెప్పింది ఇప్పుడు స్థూలంగా శరీరం లేకపోయినా సూక్ష్మంగా తను చెప్పిన మాటలన్నీ కూడా బ్రతికే ఉంటాయి. అందుకనే గురువుకి మరణం లేదు, స్థూలానికి ఉంది. అందుకని సాకార శరీరం ఎప్పుడైనా సమసిపోయేదే కానీ నిరాకార వస్తువు సద్గురు స్వరూపము అవ్యక్తము, అది ఎప్పుడు జనన మరణాలు లేకుండా దానికి రేత్రి లేదు పగులు లేదు, ఎప్పుడు ఒక తిరిగిన ఉంటుందని మన పెద్దలు చెప్పారు. మరి ధర్మ అర్థ కామ మోక్షం అని చతుర్విధ విధాలుగా తెలుసుకున్నారు. మరి ఎల్లయ్య గారు వారు ధర్మంగా నడిచారు, అర్థాన్ని విచారణ చేశారు, కామంగా తన కుటుంబాన్ని చేర్చుకున్నారు, తను తెలిసిన మోక్ష మార్గాన్ని కూడా అందరికీ తెలియజేసి చాలా దూరం ప్రయాణం చేసి వారు ఎప్పుడూ తిరుగుతూనే ఉండేవారు. మానవుడు సేయబూనిన దానినిలో తిరిగి సేయదగునని మదిలో నేనిరిగి నీకు చెప్పిది, పూను మురుజు బుట్టదేనే పోనే నే మనసో, రుసిబోటితే పోనో నే మనసో, నేనేమి అనబోతే నీకేమి దోసునో, లేనే నిటూరమో లేకుండోటే లెస పోనే నే మనసో, రుసిబోటితే పోనో నే మనసో. మానవుడై పుట్టిన తర్వాత ఏమి చెయ్యాలనో విచారణ చేసి మానవ జన్మ సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరము ప్రతి జీవికి ఉంది. ఎనభై నాలుగు లక్ష జీవోపాధిలో ఉన్న పరమాత్మ స్వరూపము ప్రతి ఎనభై నాలుగు జీవోపాధిలో కూడా ఒక్క తిరిగినే ఉన్నది. కానీ అన్ని అస్వతంత్రములు అజ్ఞానములు ఉండి సత్కర్మలు చేస్తూ పుణ్యాన్ని మరి సంపాదించుకుంటూ అనేక జన్మలు చేస్తే మానవ జన్మ వచ్చింది. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ బహునామ జన్మ నామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభం అన్నట్టు మరి సర్వంలో ఉన్న ఆత్మ ఉన్నది అని తెలుసుకోవటం చాలా కష్టతరమైంది. అది ఎవరికి స్వయంభుగా అర్థం కాదు, గురువు కావాల్సింది వచ్చింది. అందుకనే పెద్దలు ఏమన్నారంటే, గురువు లేని విద్య కూడదెవ్వనికైనా అదునుకైనా వానబ్బకైనా తాళంబు చెవిలేక తలిపెట్లో వచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. గురువు లేకుండా ఏ విద్య లేదు. సృష్టి ఆరంభంలోనే, సృష్టికి పూర్వము గురుస్వరూపమే. ఈ గురు స్వరూపంలోనే బ్రహ్మ విష్ణు ఈశ్వరులు సృష్టి తిథి లయ ఇదంతా జరుగుతుంది. అందుకనే గురు స్వరూపాన్ని తెలుసుకోవటానికి హరిహరాదులు కూడా వశం కాలేదు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులు కూడా దక్షిణామూర్తిని సేవించి తెలిసారని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ విషయము మరి గురుస్వరూపం అంటే ఏరే బయట లేదు, లోన లేదు, అంతటా ఉన్నది, అందరిలో ఉన్నది. కానీ అవ్యక్తం, అగపడేది కాదు. కానీ గురువు సూచన అయితే దాన్ని అనుభవం చేసుకోవటం చాలా సులభము. అందుకనే గురువు లేకుండా వేవిద్యరాదు. మొదగాలి ప్రథమంలో గురువు తల్లి. మనం పుట్టకతోలికి మన తండ్రి ఎవరో తెలియదు పుట్టాక. మరి అక్కలెవరు, మామయ్యలు ఎవరు, అత్తలెవరు, ఇట్లా బంధుత్వం ఎవరో తెలియదు. తల్లి అందరిని పరిచయం చేసింది తల్లి. తర్వాత తండ్రి కూడా మరి దైవంతో సమానం, అంతా కష్టపడి సంపాదించి శిశువుని సాది పెద్దలు చేయటం తండ్రి కూడా గురువే. తర్వాత లౌకిక విద్యలు, చదువు, ఏ పనైనా వ్యాపారం ఏ చేయాలని కూడా ప్రకృతి విద్యలు, లౌకిక విద్యలు అనేకమంతా గురుస్వరూపమే. కానీ అన్నీ గురుస్వరూపమే, అందరు గురువులే. కానీ తనను తాను తెలియజేసి జన్మరహితం చేసే సద్గురువు ఒకడు ఆశ్రయించాలి. సద్గురువు లేకుండా ఏది తెలియదు. అందుకనే గురువు లేకుండా ఏది తెలియదని వేమన గారు చెప్పారు. మనందరం కూడా పూర్వజన్మ చేసిన సుకృత ఫలం వల్ల ఈ జన్మలో ప్రయత్నం వల్ల గురువుని చేరాం. గురువు అంటే ఏంటి అంటే నీలో ఉంది, నాలో ఉంది, సర్వములో పిపిలికేత బ్రహ్మ ప్రియాంతంలో ఉంది గురుస్వరూపము. ఆ గురుస్వరూపాన్ని తెలుసుకున్న బట్టే ఆ గురువు దగ్గర విద్య నేర్చినట్టు. తెలియకపోతే ఏముంది, దేవుడు ఎక్కడ ఉండని దేశాలు పట్టుకొని ఆ దేవుడి గుడి ఈ దేవుడి గుడి తిరగంగా అదేదో పుణ్యం ఫలిస్తే ఒకలా ఆ సత్సంగం వింటే ఈ మార్గం ఒక గురువుని ఆశ్రయిస్తే ఇట్లాగ దొరకటం జరిగేది. కాబట్టి మొదగాలి ధర్మ అర్థ కామ మోక్షం అనే నాలుగు విధ వివిధ మార్గాలు తెలుసుకుని అన్ని విధాలుగా మరి ఆ ఎల్లయ్య గురువు గారు మాకు పరిచయస్తుడు. వారు అనుగ్రహం వల్ల మనందరం కూడా వచ్చాము. వారిలాగానే మనందరం కూడా తెలుసుకొని జన్మరహితం కావాలని అవకాశం ఇచ్చిన పెద్దలకు జయగురులు అర్పిస్తూ వారి
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.